హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో గోరింటాకు గురించి తెలుసుకుందాం. ఆషాఢ మాసం వచ్చిందంటే మన ఆడవాళ్ళందరికీ గోరింటాకులు, అందరి చేతిలో గోరింటాకులు బాగా ఎర్రగా పండిపోయి బాగా గోరింటాకు సంబరాలే సంబరాలు. సో నా చేయి పండిందా, నీ చేయి పండిందా, చిన్నప్పుడైతే ఇలా వేసుకొని ఎవరి చెయ్యి అయితే బాగా ఎర్రగా పండుతుందో చూద్దామని చెప్పి మేము పోటీల కింద వేసుకునే వాళ్ళం అనమాట. సో గోరింటాకు ఆషాఢ మాసంలోనే ఎందుకు వేసుకోవాలి, అలాగే గోరింటాకు ఎర్రగా పండాలి అంటే ఏం చెయ్యాలి, సో గోరింటాకుని మనం ఏ విధంగా రుబ్బుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఎందుకంటే ఆకుల్లో మనకి డిజైన్ అనేది ఎక్కువగా రాదు కాబట్టి ఆకుల్లోనే కుదిరినంత వరకు డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చండి. కానీ ఆకు అనేది ఎందుకు, ఆకునే ఎందుకు నూరి పెట్టుకోవాలి? కోన్లు ఈ మధ్యనంతా కోన్లు ఎక్కువగా వచ్చేస్తున్నాయి కదా, చాలామంది అయితే కోన్లు యూజ్ చేస్తారు. సిటీలో ఉండే వాళ్ళకి గోరింటాకు దొరకదు కాబట్టి కోన్లు యూజ్ చేస్తారు. కానీ ఆకు అయితే చాలా మంచిదన్నమాట. సో ఆకు ఎందుకు మంచిది మన ఒంటికి అని చెప్పి ఇవాళ వీడియోలో డీటెయిల్గా చెప్తానండి. వీడియో కొంచెం లెంతీగా ఉందండి, ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని చివరిదాకా చూడండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో ఇక్కడ గోరింటాకు నేనైతే ఊరు నుంచి తెచ్చుకున్న మొక్క అన్నమాట. ఇది తెచ్చుకున్న మొక్కని ఈ విధంగా పాట్లో వేసుకొని పెంచుకున్నానండి. ఇంత పెద్దదయ్యిందన్నమాట. ఇది 2 మంత్స్ అయితే అవుతుంది, 2 మంత్స్ అయితే అవుతుంది అనుకుంటున్నాను ఊరు నుంచి తెచ్చి వేసుకొని. గోరింటాకు మొక్క ఎవ్వరు పెట్టినా తొందరగా వచ్చేస్తుందండి. ఒక చిన్న కొమ్మ తీసుకొచ్చి మీరు పాట్లో గుచ్చుకున్నా కూడా ఆ గోరింటాకు మొక్క అనేది వచ్చేస్తుంది. సో మీకు ఈజీగా సిటీల్లో కూడా మీకు ఆకు, గోరింటాకు అనేది చాలా అవైలబుల్గా ఉండేటట్టుగా ఒక చిన్న పాట్లో వేసుకొని పెంచుకున్నా కూడా మీకు సరిపడేంత ఆకు అయితే ఇంటికి దొరుకుతుందని నా అభిప్రాయం అన్నమాట. మరి మీరేమంటారు దీని గురించి అని చెప్పి కామెంట్ చేయండి. మీలో మన వ్యూవర్స్లో ఎంతమంది గోరింటాకుని పాట్లో వేసుకొని పెంచుకుంటున్నారు అని చెప్పి కూడా కామెంట్ చేయండి. సో ఇక నేను ఇక్కడ పాట్లో వేసుకొని పెంచుకున్న గోరింటాకుని అయితే కట్ చేస్తున్నానండి. ఒక ఇద్దరు ముగ్గురికి అయితే కరెక్ట్గా సరిపోయేటట్టుగా ఉందన్నమాట ఆకు. దీన్ని మనం రుబ్బుకోవాలి. ఎర్రగా పండాలంటే గోరింటాకు ఏం వేసుకోవాలని చెప్పి కూడా ఈ వీడియోలో మీకు డీటెయిల్గా చెప్తానండి. ముందుగా అయితే గోరింటాకుని బాగా కట్ చేసేసుకుంటున్నాను. గోరింటాకు కోసుకునే విధానం కూడా ఉంటుందండి. మళ్ళీ మొక్క బాగా పెరగాలి అంటే ఇలా చిన్న చిన్న కొమ్మలు ఏవైతే ఉన్నాయో, కొత్త కొత్త చిగుర్లు ఏవైతే వచ్చినాయో వాటన్నిటినీ మీరు కట్ చేయాలి. ఇలా సిజర్ తీసుకొని మొత్తం ట్రిమ్ చేసుకున్నట్టుగా కట్ చేసుకుంటే మంచిదన్నమాట. మొక్క మళ్ళీ బుషీగా వస్తుంది, ఆకులు అనేది కూడా చెట్టు నిండా గోరింటాకు అనేది వస్తుంది అన్నమాట. నేను అందుకే ఇక్కడ ఆకులన్నీ కూడా దువ్వేస్తాను. అలాగే కొమ్మల్ని కూడా కట్ చేసేస్తున్నాను అనమాట. ఇలా కొమ్మల్ని ముందుగా కట్ చేసుకుంటే ఆకులు కింద ఉండే ఆకులు తీయటానికి ఈజీగా ఉంటుంది. కింద నుంచి పైన దాకా ఉందన్నమాట ఆకులు చూడండి, చెట్టు నిండా ఆకు గోరింటాకు ఉందన్నమాట. సో ఈ విధంగా మొత్తం ఆకునంతా కూడా నేను తీసేసుకుంటున్నాను. మీరు ఈ విధంగా కనుక మీరు మొక్కని చిన్న చిన్న స్టెమ్స్ అవన్నీ కూడా కట్ చేసేసారనుకోండి, కొమ్మలన్నీ కట్ చేసుకుంటే మళ్ళీ మొక్క బాగా పెరుగుతుంది. అలాగే మీకు చెట్టు నిండా ఆకు అనేది వస్తుంది. మనకి గోరింటాకు మొక్క ఎందుకు ఆకు ఎక్కువగా కావాలి, అందులో ఇంకా పువ్వులు విత్తనాలు ఏం మనకు అవసరం లేదు కదా, ఆకు అయితే మనకు కావాలి. సో అందుకే మీరు ఏం చేస్తారంటే ఇలా స్టెమ్ కట్ చేశారనుకోండి, నెక్స్ట్ వచ్చే స్టెమ్ కూడా బాగా ఎక్కువ బలంగా వస్తుంది, అలాగే ఆకులు కూడా బాగా ఎక్కువగా వస్తాయి అన్నమాట. అందుకే గోరింటాకును పాట్లో పెంచుకునే వాళ్ళైతే మాత్రం ఈ విధంగా కోసుకోండి. ఇంకా భూమిలో పెంచుకునే వాళ్ళు అంటారా, నేలపైన భూమిలో పెంచుకునే వాళ్ళైతే డైరెక్ట్గా నేలలో వేసుకుని పెంచుకునే వాళ్ళైతే మీరు ఇష్టం వచ్చినట్టు గోరింటాకు మొక్కని కట్ చేసుకోవచ్చు, ఆకులు దువ్వేసుకోవచ్చు, అన్నీ కూడా ఆ విధంగా చేసుకోవచ్చు. కానీ పాట్లో వేసుకుంటే మాత్రం తప్పకుండా ఈ ఒక చిన్న చిన్న టిప్స్ని అయితే పాటిస్తే మీరు ఆకు అనేది గోరింటాకు చాలా బాగా వస్తుంది అన్నమాట. సో ఇప్పుడు మొత్తం అయిపోయిందండి, మొత్తం మొక్క అంతా గోరింటాకు మొక్క అంతా ఖాళీ చేసేసాను అనమాట. ఇంకా చూద్దాం, ఇంకా వరమహాలక్ష్మి పండుగలోపు వచ్చేస్తుందని అనుకుంటున్నాను. ఇంక 15 డేస్ ఉంది కదా పండగ, 15-16 డేస్ ఉంది. సో అంతలోపు వచ్చేస్తుందని అనుకుంటున్నాను. చూద్దాం మరి, వస్తే దీన్నే కట్ చేసుకుని ఆకు తీసుకుని దాన్నే పెట్టుకోవచ్చు, లేకపోతే కోన్ తీసుకొచ్చి కోన్ పెట్టుకోవచ్చు. సో కోన్లు సిటీలో కోన్లు అయితే ఎక్కువగా యూస్ చేస్తారండి, మెహందీ కోన్ కానీ అలాంటివి చాలా ఎక్కువగా యూస్ చేస్తారన్నమాట. మేమైతే ఊరికి వెళ్ళినప్పుడు కూడా నేను గోరింట ఆకుని తెచ్చుకుంటానండి. ఇలా తెచ్చుకుని మొత్తం తీసి ఫ్రిడ్జ్లో పెట్టి కూడా ఒక్కొక్కసారి రుబ్బి వేసుకున్నట్టు ఉన్నాం మేము, చాలా వేసుకున్నట్టు గుర్తు నాకు. ఇప్పటికీ కూడా ఊరు నుంచి కొన్నిసార్లు ఈయన ఊరికి వెళ్తే అత్తయ్య కానీ అమ్మ కానీ చెల్లె కానీ ఎవరైనా మా వాళ్ళు ఎవరైనా వచ్చినా సరే అక్కడ దొరకదు గోరింటాకు అని చెప్పి ఊరు నుంచి పంపిస్తారనమాట. కరివేపాకు గోరింటాకు ఊరు నుంచి పంపిస్తారనమాట. కనకాంబరం పువ్వులు అవన్నీ ఇక్కడ కనకాంబరాలు కూడా ఫ్రెష్గా ఉండవు కాబట్టి ఊరు నుంచి అయితే కొన్ని తెచ్చుకునేవి అలవాటు అనమాట. సో అవి అలా తెచ్చి ఇచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపించేది. ఈసారి నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది, మన టెర్రస్ గార్డెన్లో గోరింటాకు మొక్క వేసుకొని అందులో నుంచి ఆకులు తీసేసి రుబ్బి ఈ ఆషాఢ మాసంలో మనం చేతికి పెట్టుకుంటున్నాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఆకు అయితే ఇంత వచ్చిందనమాట. దీన్ని ఒక మిక్సీలో వేసుకొని నేను రుబ్బుకుంటున్నానండి. నేను చెప్పాను కదా మీకు ఇందాక గోరింటాకుని ఈ విధంగా ఎలా రుబ్బుకోవాలి అని చెప్పి. మీరు ఒకవేళ రాయి ఉంటే కనుక మీకు రోల్ కానీ రుబ్బుకోవడానికి రాయి కనుక అవైలబుల్గా ఉంటే అందులో రుబ్బుకోండి, ఇంకా మంచిది, మీకు చాలా బాగా పండుతుంది రోట్లో రుబ్బుకున్న గోరింటాకు అయితే. కానీ ప్రస్తుతానికి నాకు ఇక్కడ రోల్ కానీ రాయి కానీ అవైలబుల్ లేదు కాబట్టి నేను మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా రుబ్బేసుకుంటున్నాను. సో ఇలా రుబ్బుకున్న తర్వాత ఒక సగం నిమ్మ చెక్కనైతే యాడ్ చేసుకోండి. అందులో నిమ్మ జ్యూస్, నిమ్మరసం తీసుకొని వేసుకున్నారనుకోండి, గోరింటాకు అనేది చాలా బాగా ఎర్రగా పండుతుంది అనమాట. సో ఇదొక టిప్స్ అనమాట మీకు. నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయ లేకపోతే, మీ దగ్గర నిమ్మపండు లేకపోతే కొద్దిగా చింతపండు కూడా వేసుకొని మీరు రుబ్బుకోవచ్చు అనమాట. సో ఇలా రుబ్బుకున్న గోరింటాకు మీకు కలర్ అనేది బాగా వస్తుంది, అలాగే మనకి చలవ చేస్తుంది. సో ఆషాఢ మాసంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు అని అంటే మనకి ఎండాకాలాలన్నీ అయిపోయి ఒంట్లో బాగా వేడి చేసి ఉంటుంది. ప్రస్తుతానికి ఇప్పుడు సడన్గా ఎండాకాలం నుంచి వర్షాకాలానికి మనం మారిపోతున్నాం కాబట్టి ఈ వెదర్కి మనకి అడ్జస్ట్ అవ్వాలి అంటే ఒంటిలో వేడి, చలవ, చాలామందికి ఒంట్లో బాగాలేకుండా అవ్వడం అలాంటివన్నీ కూడా చాలా ఉంటాయి కదా. సో అలాంటివి ఏమీ లేకుండా మనకి ఈ గోరింటాకు గనక చేతికి పెట్టుకుంటే ఒంట్లో ఉండే వేడిని అలాగే మనకి చలవని బ్యాలెన్స్ చేస్తూ మన హెల్త్ని బాగా ఉంచేటట్టుగా ఈ గోరింటాకు అయితే హెల్ప్ చేస్తుంది అన్నమాట. అరికాళ్ళకి అలాగే అరిచేతులకి కానీ మనం గోరింటాకు పెట్టుకుంటాం కదా, ఒంట్లో కనుక ఎక్కువగా వేడి ఉన్నట్టయితే ఈ వేడిని మొత్తం తగ్గించేస్తుంది అన్నమాట గోరింటాకు. అలాగే ఆషాఢ మాసంలో మనం అమ్మవారిని ఎక్కువగా పూజిస్తుంటాం కదా, అమ్మవారికి కూడా గోరింటాకు అంటే చాలా ఇష్టం అన్నమాట. ముత్తైదువులు కానీ చిన్నపిల్లలు కానీ ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుని కనుక అమ్మవారికి పూజ చేయటం కానీ సేవలు చేయటం కానీ చేస్తే అమ్మవారికి కూడా చాలా ఇష్టం అన్నమాట. సో అందుకే స్పెషల్గా ఆషాఢ మాసంలోనే గోరింటాకు పెట్టుకుంటాం అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను రుబ్బుకొని అయితే ఈ విధంగా గోరింటాకుని అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో నేను పెట్టుకున్నాను, పాపకి పెట్టాను, బాబు పెట్టుకున్నాడు, మా హస్బెండ్, మా తమ్ముడు, ఇంట్లో మేము అందరం పెట్టుకున్నామండి. సో పెడుతూ పెడుతూ అయితే ఈ విధంగా పండిపోయిందనమాట చెయ్యి మొత్తం. నేను ఎక్కువసేపు పెట్టుకోలేదనమాట. నైట్ ఉదయాన్నే పిల్లలకు ఏమో స్కూల్ అనమాట, ఇంకా నైట్ పడుకునేసరికి మాకు 10:30 11 అయ్యిద్ది. సో నేను పడుకునే ముందు పెట్టుకున్నాను అనమాట. సరే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుందామని అనుకున్నాను, కానీ నిద్ర వచ్చేస్తుంటే నాకు పెట్టుకోవడం కుదరలేదన్నమాట. ఒక 15 to 20 minutes పెట్టుకున్నానండి అంతే, ఎక్కువగా కూడా నేను పెట్టుకోలేదన్నమాట. సో మా చెట్టున ఉన్న గోరింటాకు నేను ఇలా పెట్టుకొని, అలాగే మా ఫ్రెండ్ ఉన్నారు, వాళ్ళ పాపకు కూడా కొంచెం పంపించాను అనమాట. సో ఇలా అయితే పండింది. మా పాప ఏమో 5 నిమిషాలు పెట్టుకొని తీసేసింది. నేను మా హస్బెండ్ ఒక 15 మినిట్స్, నేను ఒక 20 మినిట్స్ దాకా పెట్టుకున్నాను అనమాట. సో అంతలోపు అయితే ఈ విధంగా పండింది అనమాట, బాగా ఎర్రగా పండిపోయింది మాకు. సో ఈ విధంగా అయితే గోరింటాకు పండిందనమాట. నిమ్మకాయ వేసుకుంటే నిజంగా చాలా బాగా పండుతుందండి చెయ్యి అనేది. మనకి వేసుకునే వాళ్ళు ఎవరైనా నిమ్మకాయ వేసుకుని కనుక పెట్టుకుంటే గోరింటాకు మాత్రం చాలా బాగా పండుతుంది అనమాట. పాపకు కూడా పెట్టారండి, తన పిక్స్ కూడా పంపించారు నాకు. చాలా అంటే చాలా బాగా తనకు కూడా చాలా బాగా పండింది అనమాట, పాప చేతికి కూడా. సో కోన్లు అయితే చిన్నపిల్లకి పెట్టకూడదని చెప్పి నేను ఆకు నూరిన తర్వాత పంపించాను అనమాట. సో చాలా బాగా వచ్చింది. సో చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. మరి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆకు కనుక మనం చేతికి పెట్టుకుంటే బాగా చలవ చేస్తుందండి. గోరింటాకు కోన్ అయితే ఇంత చలవ చేయదు మీకు, ఆకు మాత్రం బాగా మంచి చలవగా హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఆకు కనుక దొరికేటట్టుంటే ఆకుని నెగ్లెక్ట్ చేయకుండా మేము గోరింటాకుని రుబ్బి వేసుకుంటే చాలా మంచిదండి. కోన్లకు వెళ్ళే బదులు ఆకు అయితే సజెస్ట్ చేస్తాను అన్నమాట. రేపు మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్.